హైదరాబాదీ పోరడు Tollywood సింగర్ Rahul Sipligunj త్వరలో పెళ్లిపీటలెక్కనున్న సంగతి తెలిసిందే. ఇటీవలే Harinya Reddy అనే అమ్మాయితో అతని నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. అయితే Engagement పూర్తయిన వెంటనే రాహుల్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించాడు. అటు ప్రొఫెషనల్ లైఫ్ పరంగా కానీ, ఇటు పర్సనల్ లైఫ్ పరంగా కానీ సింగర్ Rahul Sipligunj ఇప్పుడు అత్యుత్తమ స్థాయిలో ఉన్నాడు. ముందు ప్రైవేట్ సాంగ్స్తో యూట్యూబ్లో బాగా వైరల్ అయ్యాడు. ఆ తర్వాత బిగ్ బాస్ తెలుగు మూడో సీజన్ విన్నర్గా నిలిచాడు. ఇక ఆర్ఆర్ఆర్లో పాడిన నాటునాటు సాంగ్కు ఆస్కార్ రావడంతో ఈ హైదరాబాద్ బస్తీ కుర్రాడి పేరు ప్రపంచవ్యాప్తంగా మార్మోగింది. ఇక పర్సనల్ లైఫ్ పరంగా చూస్తే తన మనసుకు నచ్చిన అమ్మాయితో కలిసి జీవితం పంచుకునేందుకు రెడీ అయ్యాడీ Tollywood సింగర్. ఆగస్టు పదిహేడున Harinya Reddy అనే అమ్మాయితో కలిసి నిశ్చితార్థం చేసుకున్నాడు. ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండా సడన్గా Engagement చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేశాడు రాహుల్. తన నిశ్చితార్థం ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయగా ఇప్పటికీ నెట్టింట వైరలవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు రాహుల్ హరిణ్యలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే Engagement పూర్తయిన వెంటనే Kanyakumari వెళ్లిపోయాడు Rahul Sipligunj. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించాడు. ఇందుకు సంబంధించిన వీడియోను ఇన్స్టాగ్రామ్ స్టోరీసలో షేర్ చేశాడు. కాగా నిశ్చితార్థం వేదికపై ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు రాహుల్, హరిణ్య. ఇద్దరూ కలిసి డ్యాన్సులు చేశారు. కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. ఇక చివరిగా ఇదే వేదికపై కాబోయే భార్యకు కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్ను బహుమతిగా ఇచ్చాడు రాహుల్. ఇందుకు సంబంధించిన వీడియోను హరిణ్య Social Media లో షేర్ చేసింది. A post shared by Flashoot at whereflashoot. Hyderabad పాతబస్తీలో పుట్టి పెరిగాడు Rahul Sipligunj. చిన్నప్పటినుంచే సంగీతంపై ఆసక్తి పెంచుకున్నాడు. కుమారుడు ఇష్టాన్ని గమనించిన తండ్రి కూడా గజల్ సింగర్ పండిట్ విఠల్రావు దగ్గర సంగీతంలో శిక్షణ ఇప్పించాడు. ఓపక్క సంగీతం నేర్చుకుంటూనే మరోపక్క తండ్రికి సెలూన్ షాప్లో సాయం చేసేవాడు రాహుల్. ఈ క్రమంలోనే ప్రైవేట్ సాంగ్స్తో యూట్యూబ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మంగమ్మ, పూర్ బాయ్, గల్లీ కా గణేష్, దావత్ తదితర సాంగ్స్కు యూట్యూబ్లో మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చాయి. నాగ చైతన్య హీరోగా నటించిన జోష్ మూవీలో కాలేజీ బుల్లోడా పాటతో చాలామందికి ఫేవరెట్గా మారిపోయాడు. దీని తర్వాత వాస్తు బాగుందే, దమ్ము, ఈగ టైటిల్ సాంగ్, సింగరేనుంది, రచ్చ, రంగా రంగా రంగస్థలాన, రంగస్థలం ఇలా అనేక సూపర్ హిట్ సాంగ్స్ పాడాడీ singer. A post shared by Rahul Sipligunj at Sipligunj Rahul. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.